అందరికీ నమస్తనుల్లా. Welcome to M R Media Telangana. This is Rekha. Telangana రాష్ట్రంలో డేంజర్ బెల్సొల్లా. ఈ లెక్కలు సిఎస్ఓ కేంద్ర గణాంకాల సంస్థ వెలువరించింది. దాదాపు కరోనా టైంలో కూడా ఇంత డేంజర్ పరిస్థితులు మనం చూడలే. దేశాలు దేశాలు దేశాలే ఆర్థిక వ్యవస్థలు కుదేలైతున్నప్పుడు కూడా కరోనా టైంలో తెలంగాణ రాష్ట్రంలో ఇటువంటి పరిస్థితులు చూడలే. ఎటువంటి పరిస్థితులు అంటే ప్రతి ద్రవ్యోల్బణం, డిఫ్లేషన్, ఇన్ఫ్లేషన్ ఉంటేనే ఇబ్బందికరమైన పరిస్థితులు ఉంటాయి. ఇది డిఫ్లేషన్, ప్రతి ద్రవ్యోల్బణం. వరుసగా నాలుగు నెలలు తెలిస్తే తీస్తే ఒక ఆగస్టు మినహా జూన్, జూలై, ఆగస్టు మన మన ఆర్థిక వ్యవస్థ మొత్తము మైనస్లల్లో పడిపోయింది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇంత డేంజర్ పరిస్థితులు ఎక్కడా చూడలే, ఎప్పుడు చూడలే. అంత మహమ్మారి పట్టి పీడించుక తిన్న మహమ్మారి కరోనా టైంలో కూడా ఇంత డేంజర్ సిచ్యువేషన్ లేదు. ఓన్లీ ఒక్క నెల ఉండొచ్చు మైనస్లలో. కానీ కాంగ్రెస్ పాలనలో, కాంగ్రెస్ ఏలుబడిలో రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొచ్చిరు. ఆ అప్పులని ఏడవోయినాయో తెలియదు. నిపుణులు క్వశ్చన్ చేస్తే సమాధానం చెప్పలేని పరిస్థితి. ఈ కాంగ్రెస్ పాలనలో తెలంగాణ రాష్ట్రం ఆగమైతా ఉన్నది, తెలంగాణ రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ కుదేలైతా ఉన్నది, తెలంగాణ రాష్ట్రము మొత్తం కిందికి దిగజారిపోతా ఉన్నది అనే దానికి నిదర్శనం ఈ సిఎస్ఓ కేంద్ర గణాంకాల కేంద్ర గణాంక సంస్థ లెక్కలు ఏవైతే ఉన్నాయో ఆ లెక్కలు బయట పెట్టినాయి. ఇది నిదర్శనం అనుకోవాలి. ఒకసారి మీరు చూడుండ్రి, ఇక్కడ భారతదేశంలోనేమో రిటైల్ ద్రవ్యోల్బణం ఉన్నది. రిటైల్ ద్రవ్యోల్బణం అంటే ధరల సాధారణ ధరల స్థాయి పెరిగినప్పటికి కూడా ప్రజలు వినియోగాన్ని బట్టి ప్రజల వినియోగాన్ని బట్టి డిమాండ్ ఉన్నా సప్లై ఉన్న వినియోగాన్ని బట్టి సప్లై ఉన్న డిమాండ్ కూడా అంతనే ఉంటుంది. అక్కడ దేశం మొత్తం మీద రిటైల్ ద్రవ్యోల్బణం అంటే ఇది ఎప్పటికీ నాలుగు నుంచి ఐదు శాతం ఉండే, కానీ ఇది మాత్రం ఒకటి పాయింట్ ఐదు నాలుగు శాతము అయినప్పటికీ కూడా రిటైల్ ద్రవ్యోల్బణం ఉన్నది. దేశం మొత్తం మీద రిటైల్ ద్రవ్యోల్బణం ఉన్నప్పటికీ మన రాష్ట్రంలో మాత్రం డిఫ్లేషన్ అంటే ప్రతి ద్రవ్యోల్బణం అన్నట్టు. ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణం ఉంటేనే డేంజర్, సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరగడం. ఈ డిఫ్లేషన్లు ఈ డిఫ్లేషన్ కానీ ఈ ఇన్ఫ్లేషన్ కానీ రెండు మూడు రకాలుగా ఉంటుంది. కాస్ట్ పుష్ ద్రవ్యోల్బణం అని చెప్పేసి ఈ ఇట్లా చెప్పుకుంటూ పోతే బిల్డ్ బిల్డ్ అని చెప్పేసి బిల్డ్ ద్రవ్యోల్బణం, ఇట్లా రెండు మూడు రకాల ద్రవ్యోల్బణాలు ఉంటాయి. సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరగడాన్ని ద్రవ్యోల్బణం అంటారు. ఇక ప్రజలకు అసలు కొనుగోలు శక్తి లేదు, మార్కెట్లో సరఫరా ఉన్నప్పటికి కూడా ఎటువంటి ఆటంకాలు లేనప్పటికి కూడా ప్రజల దగ్గర రూపాయి తిరుగుతలేదు, ప్రజల దగ్గర రూపాయి రొటేషన్ అయితే లేదు, బిజినెస్లు మొత్తం డల్ అయిపోయినాయి, ఆగమైపోయినది పరిస్థితి, ఘోరమైన పరిస్థితి.
ధరలు పెరుగుతా ఉన్నాయి, సరఫరా ఉన్నది, కానీ కొనుగోలు శక్తి పెరగట్లేదు జనాలల్లో. జనాలల్లో కొలుగ కొనుగోలు శక్తి పెంచాలంటే ప్రభుత్వాలు ఏం చేయాలి? కొనుగోలు శక్తి పెంచే విధంగా కానీ, లేకపోతే వాళ్ళకి నిత్యావసరాలు, సరుకులు వాళ్ళు వాళ్ళు కొనుక్కొని తినేటట్లు ఉపాధి కల్పించాలి, లేకపోతే ఉపాధి రంగాలలో అవకాశాలు కల్పించాలి, లేకపోతే సంక్షేమ పథకాలు పెట్టాలి. ఈ సంక్షేమ పథకాల ద్వారా ప్రజల కొనుగోలు శక్తి పెంచబడుతుంది. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రైతు బంధే తీసుకోండి. రైతు బంధు కింద ఎకరానికి ఐదు వేల రూపాయలు, రెండు ఎకరాలు ఉంటే పదివేల రూపాయలు బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో వేసిండ్రు. పెట్టుబడికి పోను ఏమన్నా మిగిలితే వాళ్ళు ఏమన్నా కొనుక్కునేటోళ్ళు, లేకపోతే పెట్టుబడికి వాళ్ళ దగ్గర పైసలు ఉంటే ఈ పదివేలు ఇంకా అదనపు ఖర్చులు ఏవైతే వాళ్ళకి అవసరాలు ఉన్నాయో ఆ అవసరాలను బట్టి వాళ్ళు అవసరాలను కొనుగోలు చేసేటోళ్ళు మార్కెట్లకు పోయి. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి బీఆర్ఎస్ ప్రభుత్వం హయాంలో కొనసాగించిన హామీలు అటకెక్కించబడ్డాయి. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆ హామీలు కూడా అటకెక్కించబడ్డాయి. ఆరు గ్యారంటీలు ఇచ్చిర్రు, అలవి కానీ హామీలు ఇచ్చిండ్రు. ఇక మీ ఏమంటాడు, రైజింగ్ తెలంగాణ అని పెట్టుకుంటాడు. Rising Telangana two thousand forty seven rising Telangana అంటే ఏదోలా రైజింగ్ తెలంగాణ అంటే ఇదా మైనస్లలో పడిపోవడమా, ప్రతి ద్రవ్యోల్బణం ఏర్పాటు కావడమా రైజింగ్ తెలంగాణ అంటే? వరుసగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పటి నుంచి ఇప్పటిదాకా వరుసగా ఎన్నడూ ఇటువంటి పరిస్థితి చూడలే. చెప్తున్నా కదా, కరోనా టైంలో ఒక నెల కావచ్చు, కరోనా టైంలో అది పెద్ద పెద్ద కుబేరులు లాంటి ఆర్థిక వ్యవస్థలున్న అమెరికా లాంటి అగ్రగామి ఆర్థిక వ్యవస్థలు అగ్రగాములైన దేశాలు సైతం కుదేలవ్వక తప్పలేదు కరోనా మహమ్మారి వల్ల. ఎందుకంటే బయటికి వెళ్ళలేరు జనాలు, కొనుగోలు శక్తి తగ్గిపోయింది, కొనలేకపోయినరు, ఇబ్బందికరమైన పరిస్థితులలో ఉన్నారు. ఆ సమయంలో తప్ప ప్రజల నిత్యావసరాలు, ఆహారపు అవసరాలు, ఇంధనం ఖర్చులు ఇవన్నీ ఇవన్నీ ఇవన్నిటి మీద వెచ్చించగలిగే డబ్బు వాళ్ళ దగ్గర ఉండాలి. ప్రజలలో పైసా రొటేషన్ అయితలేదు, వచ్చిన పైస అంతా యాడికి పోతుందో తెలుస్తలేదు. పన్నుల రూపంలో ప్రజలు కడుతున్న పైసలు మళ్ళీ తిరిగి ప్రజల మీదే వెచ్చించాల్సిన అవసరం ప్రభుత్వాల మీద ఉంటది. కానీ ఈ ప్రభుత్వం అట్లా చేయట్లే. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర సర్కారు వచ్చినప్పటి నుంచి రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు తీసుకొని వచ్చింది. ఇంకా అప్పుల కోసం చూస్తానే ఉన్నది రాష్ట్ర సర్కార్. రెండు లక్షల యాభై నాలుగు వేల కోట్ల రూపాయల అప్పులు ఏం చేసిండ్రు, ఎక్కడ పెట్టుబడి పెట్టిండ్రు, ఎక్కడ కట్టడాలు, పెట్టుబడుల స్థాయి తగ్గిపోయింది, బిజినెస్లలో పెట్టుబడులు పెట్టుడు తగ్గిపోయింది, రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది. రియల్ ఎస్టేట్ వ్యాపారం దెబ్బతిన్నది అని అంటే భట్టి విక్రమార్క గారు మొన్న మాట్లాడతారు, ఏం మాట్లాడతారు? రియల్ ఎస్టేట్ వ్యాపారం ఎక్కడా దెబ్బతినలేదు అంటే వాళ్ళు ఎక్స్పో పెడితే ఆ ఎక్స్పోలో జనాలే పాల్గొనలేదు, అక్కడికి వచ్చే సంస్థలు కూడా సరిగ్గా రాలేదు, కానీ ఇబ్బందికరమైన పరిస్థితులు లేవు, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ పడిపోలే, పరుగులు పెడుతుందని చెప్పేసి మాట్లాడారు కదా వాళ్ళు. నిన్న ఒకనొక జాగల పాపము మహిళల అడ్డ మీద నిలబడితే వాళ్ళని అడిగితే ఏమైందమ్మా ఇంకా పన్నెండు అయితే అంది ఈడ నిలబడ్డారు, ఎందుకు నిలబడ్డారు, ఇంకా పని దొరకలేదంటే, మేడం ఈ కాంగ్రెస్ వచ్చి నుంచి పని దొరకలేదు మేడం, వారానికి ఒక్కరోజు పని దొరికినా మేము ఇక్కడ బువ్వ తింటామని అనుకుంటున్నాం, కానీ వారానికి ఒక్కరోజు కూడా పని దొరకలేదు. వాళ్ళ అమ్మ అది ఇది ఏ పని, సుతారు పని చేసుకునేటోళ్ళు వాళ్ళు. ఇటుకలు మోసుడు, లేకపోతే ఇసుక మోసుడు, ఆ చెత్తలు పోసే కాడ కాంక్రీట్ అందించుడు, ఇట్లాంటి పనులు చేస్తారు వాళ్ళు. వాళ్ళకి ఆ పనులు ఉండాలంటే ఏం కావాలి? బిల్డింగ్లు, కొత్త కొత్త బిల్డింగ్లు కట్టాలి. కొత్త కొత్త బిల్డింగ్లు కట్టాలంటే దానికంటే ముందుగా జాగ్ కొనుక్కోవాలి. ఈ రియల్ ఎస్టేట్ వ్యాపారం మొత్తం దెబ్బతిన వరకల్లా ఏ పని ముందరకు సాగుతలేదు. పాపము ఆమె ఆ మహిళ చెప్తుంది, ఇది ఇది వరకు బీఆర్ఎస్ హయాంలో మొగోళ్ళని ఇంటికాడ కుసుండబెట్టి సాధినం, ఒక్క దినము సెలవు తీసుకుందామనన్నా ఏ ఇయ్యాల పోతే పైసలు వస్తాయి అని చెప్పేసి ముప్పై రోజులకు ముప్పై రోజులు మేము పని చేసుకునేటోళ్ళము. ఇయ్యాల ఆ పని దొరుకుతలేదు, మాకు చేతుల రూపాయి ఉంటలేదు, బిచ్చగాళ్లకు రూపాయి వేద్దామన్నా రూపాయి దొరుకుతలేదు అని చెప్పేసి ఆవేదన వ్యక్తం చేస్తా ఉన్నది ఇయ్యాల ఆ మహిళ. మార్కెట్లో పైసా రొటేషన్ అయితలేదు, ఆగమైన పరిస్థితులు ఉన్నాయి. చూడండి, ఇది జూన్ నెలలో minus zero point nine three percent, జూలైలో zero minus zero point four four percent, ఇక ఆగస్టు ఆగస్టు మినహాయిస్తే సెప్టెంబర్ వరుసగా నాలుగు నెలల లెక్కలు తీస్తే సిఎస్ఓ కేంద్ర గణాంకాల సంస్థ చూస్తుంది, ఈ ద్రవ్యోల్బణం కొలుస్తాన్ని సిఎస్ఐ అంటారు, దీని రూపంలో కొలుస్తారు. ఇగో ద్రవ్యోల్బణం అనేది ధరల స్థాయిని కొలిచేది. ఇగో ఈ సిఎస్ఓ కేంద్ర గణాంకాల సంస్థ లెక్కలు ఏవైతే కేంద్ర గణాంకాల సంస్థ లెక్కలన్నీ బయట పెట్టిందో ఆ లెక్కల ఆధారంగా చూస్తే తెలంగాణ ఇజ్జత్ పోయే కథ అయింది, తెలంగాణ పరిస్థితి ఆగమైంది, ప్రజల దగ్గర రూపాయి ఉంటలేదు, వాళ్ళ కొనుగోలు శక్తి లేదు, కొనుగోలు శక్తి మొత్తం పడిపోయింది. ఏం కొనాలన్నా నిజంగా దసరా లాంటి పండుగలు వచ్చినాయి, బోనాల లాంటి పండుగలు వచ్చినాయి, తెలంగాణ రాష్ట్రానికి గొప్ప పండుగలు. ఏ అవసరాలున్నా కొత్త బట్టలు కానీ లేకపోతే మంచి మంచి ఆహారం కానీ ఆ పండుగలలో తింటారు తెలంగాణ ప్రజలు. ఇలా అంత గొప్ప పండుగలు తెలంగాణకు వచ్చినప్పటికి కూడా అంటే వాళ్ళ కొనుగోలు శక్తి పెరగాలి, కొనుగోలు స్థాయి పెరగాలి, సరఫరా ఉన్నప్పటికి కూడా డిమాండ్ లేదు. వస్తువుల సరఫరా కానీ, ఆహారపు వస్తువుల సరఫరా కానీ, ఇంధనం వస్తువుల సరఫరా కానీ ఇట్లాంటివి ఉన్నప్పటికి కూడా కొనుగోలు శక్తి లేదు. ఈ కొనుగోలు శక్తి లేదంటే పెట్టేదంటే ఏడబెడుతుండ్రు, మద్యం మీద పెడతాండ్రు. ఈ మద్యం కొనుగోలు అయితే చాలా అని అనుకుంటుర్రు. ఒక కొనుగోలు పెంచింది ఒకటే, కొనుగోలు ఎక్కువగా అయినది ఒకటే ఎక్సైజ్ శాఖ, అది మద్యం. మత్తులో ఊగురి తేలూరి అని చెప్పేసి ఇక మద్యాన్ని ఒకటి అయినప్పటికి కూడా ఇక్కడ మైనస్లలో పడిపోయి ఉన్నది. September minus zero point one five. ఇక అక్టోబర్ ఏందో కథ తెలియదు. పండుగలు వచ్చినప్పుడే ఇట్లున్నది పరిస్థితి అంటే ఇక అక్టోబర్ కథ ఏంది, నవంబర్ కథ ఏంది? ఇంకా రెండు మూడేండ్లు తెలంగాణ రాష్ట్రాన్ని కాంగ్రెస్ చేతులు అట్లనే ఉంచితే మనం ఏడికి చేరుకోవాల్సిన దుస్థితి ఏర్పడుతుందో మనం ఆలోచన చేసుకోవచ్చు. ఇజ్జత్ పోయే కథ అయింది కదా. తెలంగాణ రాష్ట్రము అగ్రగామిగా నిలబడ్డది బీఆర్ఎస్ హయాంలో. తలసరి ఆదాయం పెరిగింది, జిఎస్డిపి వృద్ధి రేటు పెరిగింది, ఇటు పోతే జిఎస్టి ట్యాక్సులు పెరిగినాయి. ఇప్పుడు అన్ని తలసరి ఆదాయం తగ్గింది, జిఎస్డిపి వృద్ధి రేటు తగ్గింది, ఆర్థిక వ్యవస్థ మొత్తం కుదేలైతా ఉన్నది. జిఎస్టి ట్యాక్సులు వసూలు చేయడంలో కూడా చివరి స్థానంలో నిలిచింది తెలంగాణ రాష్ట్రం.
ఈ పరిస్థితి ఉన్నదొల్లా. దీని మీద బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి హరీష్ రావు మండిపడ్డరు. సమాధానం చెప్పు రేవంత్ రెడ్డి, నీ చేతగానితనం వల్ల నీ చేతగానితనం వల్ల ఆర్థిక వ్యవస్థను మెయింటైన్ చేయదాకా ఆగమైపోయింది తెలంగాణ రాష్ట్ర పరిస్థితి అని చెప్పేసి సొట్లు పెట్టిండ్రు. ఇప్పటికన్నా దిక్కుమాలిన పనులు మానేసి తెలంగాణ రాష్ట్ర అభివృద్ధికి ఇగో ఇంకొక నెల ఇట్లనే అసలు డేంజర్ జోన్ వల్ల తెలంగాణ రాష్ట్రం డేంజర్ బెల్, మొత్తం తెలంగాణ రాష్ట్రం అంతా డేంజర్ బెల్స్. ప్రజల జీవన విధానం మెరుగుపరచడానికి పెట్టిన పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ పథకాలను అటకెక్కిచ్చిండ్రు, ఆ పథకాలను పక్కదో పట్టించిరా, ఆ పథకాలను పక్కకు వారేసిండ్రు. ఏ పథకం కూడా అమలు చేస్తలే. మహిళలకు నెలకు ఇరవై ఐదు వందల రూపాయలు అని అన్నారు. మరి మహిళలకు ఇప్పుడు ప్రతి మహిళకు ఐదు ఆరు వేల రూపాయలు మిగిలిస్తున్నామని అన్నారు కదా, మరి ఈ ఐదు ఆరు వేల రూపాయలను మార్కెట్లో పెడితే, వాళ్ళు కొనుగోలుకు పెడితే, నిజంగానే మీరు మిగిలిచ్చేది నిజమైతే వాళ్ళు మార్కెట్లో పెడితే ఈ కొనుగోలు శక్తి ఆటోమేటిక్గా పెరిగేది కదా, ప్రతి ద్రవ్యోల్బణంకి రాకపోయేది కదా. సాధారణ ధరల స్థాయి నిరంతరం పెరగడం ఒకటి ఉంటే, ఇంకొకటి అది కాస్ట్ పుష్ ద్రవ్యోల్బణం అని చెప్పేసి ఇట్లా రెండు మూడు రకాల బో ద్రవ్యోల్బణాలు ఉంటాయి. ఉత్పత్తి ఉన్నది, సరఫరా ఉన్నది, ప్రజల దగ్గర కొనుగోలు శక్తి లేదు. ప్రజలకు కొనుగోలు శక్తి ఎప్పుడు వస్తుంది? సంక్షేమ పథకాలు అమలు చేసి, లేకపోతే వాళ్ళకు ఉపాధి కల్పించి వాళ్ళకు ఉపాధి అవకాశాలు దొరికినప్పుడు చేసుకుందామంటే పనే లేదు. పని లేదు, పైసలు ఆడికెళ్ళి వస్తాయి. ఇక పైసలు రాని వాళ్ళు కొనుగోలు ఏడికెళ్ళి చేస్తారు? ఇది మొత్తం మీద ఆహారం కానీ ఇంధనం కానీ ఇంకా వాళ్ళకి కావాల్సిన నిత్యావసరాల ధరలు పెరిగినప్పటికి కూడా కొనుగోలు చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉన్నప్పుడే ఈ ఆర్థిక వ్యవస్థ ఏదైతే ఉన్నదో అది కాన్స్టాంట్గా నిలబడుతుంది, లేకపోతే పెరుగుతుంది. కానీ కాంగ్రెస్ సర్కార్ వచ్చిన తర్వాత ఇక వరుసగా నాలుగు నెలల్లో మూడు నెలలు మైనస్లలో పడిపోయింది. అంటే కరోనా అంత మహమ్మారి టైంలో కూడా అంత డేంజర్ బెల్స్ రాలే. మరి ఇప్పుడు కరోనా కంటే డేంజరా కాంగ్రెస్? కరోనా కంటే డేంజర్ మహమ్మారా కాంగ్రెస్? అందుకే ఇట్లా అయిపోతుందా? ఆ మహమ్మారి టైంలో ఆ మహమ్మారి టైంలో కూడా ఒక్క నెలలోనే మైనస్లలో పడిపోయింది. అది కూడా zero minus zero point four percent ఏమో నాకు తెలిసి. కానీ వరుసగా మూడు నెలలు మైనస్ డిఫ్లేషన్, ప్రతిద్రవ్యోల్బణం అంటే ప్రజల కొనుగోలు శక్తి ఎక్కడికి పడిపోయింది, ప్రజలు ఏ విధమైన దుర్భరమైన జీవితాన్ని ఎల్లదీస్తా ఉన్నారు, ప్రజలు ఎంతగానము అంధకారంలో బతుకుతా ఉన్నారు కాంగ్రెస్ పాలనలో తెలంగాణ ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇది మనమేదో కల్పించి చెప్పిన లెక్కలు కావు. కేంద్ర గణాంకాల సంస్థ కేంద్ర గణాంక సంస్థ ఏదైతే ఉంటుందో సిఎస్ఓ వెలువరించిన లెక్కలు ఇవి. వరుసగా మూడో నెల డిఫ్లేషన్లో తెలంగాణ రాష్ట్రం డేంజర్ బెల్స్.
ఇప్పటికన్నా ఈ దిక్కుమాల పనులు మానేసి మూటలు ఢిల్లీలకు లేకపోతే ఎక్కడ ఎన్నికలైతే అక్కడ అక్కడికి మోసుడు మానేసి తెలంగాణ ప్రజల జీవన విధానం మెరుగుపరచడం కోసం కృషి చేస్తే బాగుంటుంది. లేకపోతే ఇప్పటికే తీవ్రమైన వ్యతిరేకత ఉన్నది కాంగ్రెస్ పార్టీ మీద. ఈ విధంగానే ముందడుగు పోతే మాత్రం ప్రజల నుంచి కర్రు కాల్చి వాత పెట్టే రోజులు రాలేకపోవు, రావు అని రావు అని చెప్పేసి ఊహించొద్దు అని చెప్పేసి తెలంగాణ ప్రజలు కానీ నిపుణులు కానీ రేవంత్ సర్కార్కు హెచ్చరికలు జారీ చేస్తా ఉన్నారు. డేంజర్ బెల్స్ లో ఉన్నది తెలంగాణ రాష్ట్రం. ఒక సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ MR media Telangana శనార్థి.